ఫస్ట్ హాఫ్ చూసి ఏంటి వదిలేశారు ఏంటి అంత పెద్ద అమ్మాయిని, ఇంక సర్లే ఇంకా లేదులే అంత పెద్ద సినిమాలో కుదరదు కదా, ఇంకొక స్టేజ్ దాటిన తర్వాత ఎవరి వల్ల కాదులే అనుకున్నా.
అంతవరకు ఉంటుంది అమ్మాయి క్యారెక్టర్ అనుకున్నాం.
కానీ నేను <laughs> సెకండ్ హాఫ్లో కరెక్ట్గా సాంగ్తో తీసుకురావడం, కరెక్ట్గా ఎక్కడ లేపాలో అక్కడ సాంగ్తో లేపారు. ఆ సాంగ్ కూడా చాలా రైట్ మూమెంట్లో ఎక్కడ ఉండాలో ఆ సైరా అనే సాంగ్.
చాలా మంచి సాంగ్, చాలా
అంటే ఒక గొప్ప స్వాతంత్ర వీరుడికి యాక్చువల్గా అంతే కదండి. ఇప్పుడు బాలగంగాధర్ తిలక్ ఏం చేశాడంటే జనం అందరికీ కూడా ఫ్రీడమ్ మూవ్మెంట్ అనేది జనానికి తెలియాలి. అప్పట్లోనేమో ఈ బ్రిటిషర్స్ ఎనీ ప్రొసెషన్ ఆపేసేవారు. అందుకే నేను ఏం చేశానంటే గణపతి బప్పా మోరియార్ అనే ఒక స్లోగన్ పెట్టి, యాక్చువల్గా ఫ్రీడమ్ మూవ్మెంట్స్. అందుకని బాంబేలో ఇప్పటికీ చూడండి గణపతి పండల్స్ ఆయన మొదలుపెట్టినవి తీసుకెళ్ళి దాన్ని నిమజ్జనం అనే వంక పెట్టి అందరినీ యునైట్ చేసి ఫ్రీడమ్ గురించి మాట్లాడుతూ తీసుకెళ్ళి యాక్చువల్గా గణపతి నిమజ్జనం చేసి తీసుకొచ్చేవాడు సార్.
ఓ
సో అంటే జనానికి ఏమంటారు దాన్ని, అంతమందికి విషయం తెలియటం కూడా చాలా ఇంపార్టెంట్.
మోటివేట్ చేయటం.
సో ఆ విషయం తెలియటానికి తమన్నా అనే క్యారెక్టర్ని వాడడం.